Hi friends, welcome to Vijay Kumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే తెలంగాణలో గ్రూప్ 1, 2, 3, 4కు సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన కోచింగ్ కోసం అనేది, ఫ్రీ కోచింగ్ కోసం అనేది అప్లికేషన్ ఆన్లైన్లో స్టార్ట్ అనేది కావటం అనేది జరిగిందనమాట. ఆ అప్లికేషన్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు స్టార్ట్ అవుతుంది, దానికోసం ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కరెక్ట్ సమాచారం అనేది రావటం అనేది జరుగుతుందన్నమాట. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది, అంటే ఫ్రీ కోచింగ్కి సంబంధించిన నోటిఫికేషన్ అనేది చూసుకుందాం మనం ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఈ కోచింగ్ అనేది టీఎస్బీసీ సర్కిల్ వాళ్ళు అనేది మనకు అనేది నిర్ణయించడం అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి, దీనికి సంబంధించింది మనకి ఏమి ఇచ్చారంటే ఈ కోచింగ్ అనేది 100 రోజుల పాటు అనేది ప్రారంభం అనేది కావటం అనేది జరుగుతుంది. దీనికి ఆన్లైన్లో మనం అనేది అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకున్న తర్వాత ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి అనేది మనకు కోచింగ్ అనేది స్టార్ట్ కావటం అనేది జరుగుతుందన్నమాట. ఈ పర్సంటేజ్ డిగ్రీలో వచ్చిన మార్క్స్ ఆధారంగా అనేది మనకు ఫ్రీ కోచింగ్ అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకు దానికి సంబంధించిన ఓపెనింగ్ డేట్ అనేది 8 తారీఖు నుంచి ఓపెన్ కావటం అనేది జరిగిందనమాట. అదేవిధంగా లాస్ట్ డేట్ అనేది 20 తారీఖు వరకు అనేది ఉంది, జనవరి 20 తారీఖు వరకు. ఇక్కడ షార్ట్ లిస్ట్ అనేది 22 తారీఖు అనేది మనకు తీయటం అనేది జరుగుతుందన్నమాట. అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది 23 తారీఖు నుంచి 20 తారీఖు వరకు అనేది ఉండటం అనేది జరుగుతుంది. కోచింగ్ స్టార్ట్ అనేది 1 తారీఖు అనేది మనకు కోచింగ్ అనేది స్టార్ట్ అనేది కావటం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ అనేది ఏదైనా డిగ్రీ చేసి ఉండాలన్నమాట. దీనికి సంబంధించి ఈ విధంగా ఉంది. దీనికి మనం ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే ఇప్పుడు నేను డైరెక్ట్ లింక్ ఇస్తాను, అక్కడి నుంచి అనేది వెబ్సైట్లోకి రండి అనమాట. వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందని చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇక్కడ చూడండి, తెలంగాణ బీసీ స్టడీ సర్కిల్ అని కనబడుతుందా, ఇది డైరెక్ట్ లింక్ ఇచ్చేస్తాను, ఇక్కడ వచ్చేసింది. తర్వాత ఇక్కడ అప్లై ఆన్లైన్ అని కనబడుతుందా, దీనిపైన క్లిక్ చేయండి అనమాట. దీనిపైన క్లిక్ చేస్తే మీకు సంబంధించిన ఒక పేజ్ అనేది రావటం అనేది జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మీ యొక్క డీటెయిల్స్ అనేది ఇవ్వాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమి ఇవ్వాలంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క నేమ్ ఆఫ్ సర్ నేమ్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. పూర్తిగా నేమ్ అనేది ఇచ్చేసిన తర్వాత మేలా ఫీమేలా జనరల్ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్, తర్వాత ఫాదర్స్ నేమ్ ఇచ్చేసిన తర్వాత మదర్ నేమ్ ఇచ్చేయాలి. తర్వాత Aadhaar card number, negative district ఏది, మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి, ఇవన్నీ బేసిక్ డీటెయిల్స్ అనేది ఇచ్చేసిన తర్వాత మీరు ఫిజికల్లీ డిజేబుల్ పర్సన్ ఉంటే డిజేబుల్ పర్సన్, ఏది ఇక్కడ ఆర్ఫన్ అయితే ఆర్ఫను, అదేవిధంగా ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మీకు క్యాస్ట్ వైజ్ కేటగిరీ అనమాట, మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి క్యాస్ట్ వైజ్. తర్వాత యాన్యువల్ ఇన్కమ్ అనేది మీరు అనేది లక్షలోపు ఉండాలన్నమాట, ఇక్కడ ఎంటర్ చేసుకోండి ఎంతో. తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోండి.
ఇక్కడ ఏ కోచింగ్ అనేది తీసుకుంటారా అని అడుగుతుంది. గ్రూప్ 1 2నా 3నా 4 అనేది సెలెక్ట్ చేసుకోండి అనమాట. నేను 2 సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించిన ప్రిఫరెన్స్ సర్కిల్ అనేది మీరు ఎక్కడ ఏ డిస్టిక్లో వెళ్తారని ఉంది, ఆ డిస్టిక్ ఎంటర్ చేసుకుంటాను. అదేవిధంగా ఏ మీడియంలో అనేది మీకు కావాలో, తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ అనేది ఎంచుకోండి. ఏ జోన్లో కావాలనేది మీకు జోన్ వారీగా ఉన్నాయి కాబట్టి ఒకటి ఎంచుకోండి అనమాట. తర్వాత ఏ కాన్స్టిట్యూషన్ కింద కావాలో దానికి సెలెక్ట్ చేసుకోండి అనమాట. తర్వాత మీ యొక్క కమ్యూనికేషన్ అడ్రస్ అనేది ఇచ్చుకోండి. మీ యొక్క district, mandal, village, house number, street, pin code అనేది ఇచ్చుకోండి. తర్వాత మీ యొక్క అకాడమిక్ డీటెయిల్స్ అనేది, డిగ్రీ అకాడమిక్ డీటెయిల్స్ అనేది ఇక్కడ మీరు ఇచ్చుకోవాలన్నమాట. అదేంటంటే ఫస్ట్ 10th class ఇచ్చుకోవాలి, తర్వాత ఇంటర్ ఇచ్చుకోవాలి, తర్వాత డిగ్రీ 3 ఇయర్స్ ఇచ్చుకోవాలన్నమాట. మ్యాక్సిమం మార్క్స్, పర్సంటేజ్, ఎక్కడి నుంచి పాస్ అయ్యారు, ఏ బోర్డు నుంచి పాస్ అయ్యారని ఇవన్నీ బేసిక్ డీటెయిల్స్ అనేది ఇచ్చుకోవాలి. తర్వాత ఇచ్చుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మీరు ఇంతకుముందు ఎక్కడైనా బీసీ సర్కిల్లో కోచింగ్ తీసుకుంటున్నారు అనుకోండి, దీనికి ఎస్ఎస్ పెట్టుకోండి, దీనికి సంబంధించినవి పెట్టుకోండి, ఆల్మోస్ట్ వచ్చేస్తాయి. తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన ఏమేమి డాక్యుమెంట్స్ అనేది వీళ్ళు ఇప్పుడు అప్లోడ్ చేయమంటున్నారంటే ఇక్కడ చూడండి, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, తర్వాత సిగ్నేచరు, తర్వాత అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్ మీకు సంబంధించిన, అదేవిధంగా annual income, SSC memo, degree లేదా ఇంటర్ డిప్లొమా సర్టిఫికేట్, అదేవిధంగా డిగ్రీ మెమో అనమాట, అదేవిధంగా గ్రాడ్యుయేషన్ సర్టిఫికేటు, అదేవిధంగా నెగిటివ్ అంటే రెసిడెన్స్ సర్టిఫికేట్, ఆధార్ కార్డ్ సర్టిఫికేట్ ఇచ్చేసుకోండి అనమాట. ఇచ్చేసుకున్న తర్వాత సబ్మిట్ కొడితే మీకు సంబంధించిన ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ అనేది రావటం అనేది జరుగుతుంది. అది ఉంచుకున్న తర్వాత మీకు అనేది షార్ట్ లిస్ట్ అయితే మీ డిగ్రీ మార్క్స్ ఆధారంగా షార్ట్ లిస్ట్ అయితే మీకు అనేది డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్తే మీకు కోచింగ్ అనేది 1 తారీఖు నుంచి అనేది స్టార్ట్ కావటం అనేది జరుగుతుందన్నమాట. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.